Hi everyone, welcome to K K Spoken English. మనం ఈరోజు ఈ వీడియోలో CLOTHING SHOP దగ్గర, ఆ, అంటే బట్టల షాప్ దగ్గర సేల్స్ మ్యాన్కి కస్టమర్కి మధ్యన ఎటువంటి కాన్వర్సేషన్ ఉంటుందో చూద్దాం. ఓకే, కొన్ని సెంటెన్స్ ఫామ్ చేసి దాని ద్వారా మనం నేర్చుకోవడం అనేది జరుగుతుంది ఈ వీడియోలో. Let's start. May I help you? నేను మీకు సహాయం చేయొచ్చా? Yes please. అవును, దయచేసి చేయండి. I'm looking for a hat. నేను ఒక టోపీ కోసం వెతుకుతున్నాను. Here is a nice hat. ఇక్కడ మంచి ఒక అందమైన టోపీ ఉంది. But this is a red hat. ఇది ఎర్ర టోపీ. కానీ that's okay. అది సరే. Red hats are very popular this year. ఈ ఎర్ర టోపీలు ఈ సంవత్సరం చాలా ప్రజాదరణ పొందినవి. May I help you? నేను మీకు సహాయం చేయొచ్చా? Yes please. దయచేసి చేయండి. I'm looking for a shirt. నేను ఒక చొక్కా కోసం వెతుకుతున్నాను. Here is a nice shirt. ఇక్కడ మంచి చొక్కా ఉంది. But this is a black shirt. కానీ ఇది నల్ల చొక్కా. That's okay. అది సరే. Black shirts are very popular this year. నల్ల చొక్కాలు ఈ సంవత్సరం చాలా ప్రజాదరణ పొందినవి. May I help you? నేను మీకు సహాయం చేయొచ్చా? Yes please. అవును, దయచేసి చేయండి. I'm looking for a belt. నేను ఒక బెల్ట్ కోసం వెతుకుతున్నాను. Here is a nice belt. ఇక్కడ ఒక మంచి మంచి అందమైన బెల్ట్ ఉంది. But this is a pink belt. కానీ ఇది pink colour belt. That's okay. అది సరే. Pink belts are very popular this year. ఈ సంవత్సరం పింక్ బెల్ట్స్ చాలా ప్రజాదరణ పొందినాయి. May I help you? నేను మీకు సహాయం చేయొచ్చా? Yes please. అవును, దయచేసి సహాయం చేయండి. I'm looking for a coat. నేను కోటు కోసం వెతుకుతున్నాను. Here is a nice coat. ఇక్కడ మంచి కోట్ ఉంది. But this is a brown coat. కానీ ఇది brown colour coat. That's okay. అది సరే. Brown coats are very popular this year. ఈ సంవత్సరం బ్రౌన్ కలర్ కోట్స్ చాలా ప్రజాదరణ పొంది ఉన్నాయి.
May I help you? నేను మీకు సహాయం చేయొచ్చా? Yes please, అవును దయచేసి సహాయం చేయండి. I'm looking for a suit. నేను ఒక సూట్ గురించి వెతుకుతున్నాను. Here is a nice suit. ఇక్కడ మంచి సూట్ ఉంది. But this is a brown suit. కానీ ఇది brown colour suit. That's okay. అది సరే. Brown suits are very popular this year. Brown colour suits ఈ సంవత్సరం చాలా ప్రజాదరణగా ఉన్నాయి. May I help you? నేను మీకు సహాయం చేయొచ్చా? Yes please, దయచేసి సహాయం చేయండి. I'm looking for a tie. నేను టై కోసం వెతుకుతున్నాను. Here is a nice tie. ఇక్కడ మంచి అందమైన టై ఉంది. But this is a black tie. కానీ ఇది నలుపు కలర్ టై. That's okay. అది అది సరే. Black ties are very popular this year. నలుపు టైస్ ఈ సంవత్సరం చాలా ప్రజాదరణ పొంది ఉన్నాయి. May I help you? నేను మీకు సహాయం చేయొచ్చా? Yes please, అవును దయచేసి సహాయం చేయండి. I'm looking for a sweater. నేను స్వెటర్ స్వెటర్ కోసం వెతుకుతున్నాను. Here is a nice sweater. ఇక్కడ మంచి అందమైన స్వెటర్ ఉంది. But this is a green colour sweater. ఇది పచ్చ రంగు స్వెటర్. That's okay. అది సరే. Green sweaters are very popular this year. పచ్చ కలర్ స్వెటర్స్ ఈ సంవత్సరం ప్రజాదరణగా ఉన్నాయి. May I help you? నేను మీకు సహాయం చేయొచ్చా? Yes please, దయచేసి సహాయం చేయండి. I'm looking for a dress. నేను ఒక డ్రెస్ కోసం వెతుకుతున్నాను. Here is a nice dress. ఇక్కడ మంచి అందమైన డ్రెస్ ఉంది. But this is a blue dress. కానీ ఇది బ్లూ డ్రెస్. That's okay. అది సరే. Blue dresses are very popular this year. ఈ సంవత్సరం బ్లూ కలర్ డ్రెస్సెస్ ప్రజాదరణ పొందాయి. May I help you? నేను మీకు సహాయం చేయొచ్చా? Yes please, దయచేసి సహాయం చేయండి. I'm looking for a blouse. నేను బ్లౌజ్ కోసం వెతుకుతున్నాను. Here is a nice blouse. ఇక్కడ ఒక అందమైన బ్లౌజ్ ఉంది. But this is a purple blouse. కానీ ఇది purple blouse. That's okay. Purple blouses are very popular this year. ఈ సంవత్సరం పర్పుల్ బ్లౌజెస్ చాలా ప్రజాదరణగా ఉన్నాయి.
May I help you? నేను మీకు సహాయం చేయొచ్చా? Yes please. అవును, దయచేసి సహాయం చేయండి. I'm looking for a jacket. నేను జాకెట్ కోసం వెతుకుతున్నాను. Here is a nice jacket. ఇక్కడ మంచి అందమైన జాకెట్ ఉంది. But this is a red jacket. ఇది రెడ్ జాకెట్. That's okay. అది సరే. Red jackets are very popular this year. ఈ సంవత్సరం రెడ్ జాకెట్స్ చాలా ప్రజాదరణ పొంది ఉన్నాయి. Can I help you? నేను మీకు సహాయం చేయగలనా? Yes please. దయచేసి సహాయం చేయండి. అవును. I'm looking for a pair of shoes. నేను పేర్ ఆఫ్ షూస్ కోసం వెతుకుతున్నాను. Here is a nice pair of shoes. ఇక్కడ మంచి అందమైన షూస్ ఉన్నాయి. But but these are green shoes. ఇవి గ్రీన్ షూస్. That's okay. సరే. Green shoes are very popular this year. ఈ సంవత్సరం గ్రీన్ కలర్ షూస్ ప్రజాదరణగా ఉన్నాయి. Can I help you? నేను మీకు సహాయం చేయగలనా? Yes please. అవును, దయచేసి సహాయం చేయండి. I'm looking for a pair of ear rings. నేను ఇయర్ రింగ్స్ కోసం వెతుకుతున్నాను. Here is a nice pair of ear rings. ఇక్కడ మంచి అందమైన చెవిలీలు ఉన్నాయి. But these are orange ear rings. కానీ ఇవి ఆరెంజ్ కలర్లో ఉన్నవి. That's okay. అది సరే. Orange ear rings are very popular this year. ఈ సంవత్సరం ఆరెంజ్ కలర్ ఇయర్ రింగ్స్ ప్రజాదరణగా ఉన్నాయి. Can I help you? నేను మీకు సహాయం చేయగలనా? Yes please. దయచేసి నాకు సహాయం చేయండి. I'm looking for a pair of socks. నేను సాక్స్ కోసం వెతుకుతున్నాను. Here is a nice pair of socks. ఇక్కడ అందమైన సాక్స్ ఉన్నవి. But these are green socks. But ఇవి గ్రీన్ సాక్స్. That's okay. అది సరే. Green socks are very popular this year. ఈ సంవత్సరం గ్రీన్ కలర్ సాక్స్లు ప్రజాదరణగా ఉన్నాయి.